హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. So today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అనేది చూద్దాము. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అలాగే వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది కూడా, మీ రిలేషన్ ఎలా ఉండబోతుంది అనేది ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, మీరు నో కాంటాక్ట్లో ఉన్నా, ఒకరినొకరు బ్లాక్ చేసుకున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడలేకపోతున్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీకు ఇష్టమైన వ్యక్తి మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Please give me accurate reading universe. మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. చూద్దాం మీ పర్సన్ నెక్స్ట్ ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు, ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు అని. మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారండి. మీతో ఉన్న కొంతమందికి ఫిజికల్ కనెక్షన్ ఉంటే మీతో ఉన్న ఫిజికల్ కనెక్షన్ని అలాగే మీతో ఉన్న బాండింగ్ని మర్చిపోలేకపోతున్నారు. ఇంకా వాళ్ళు మీ ఆలోచనలో మీ జ్ఞాపకాల్లో ఉన్నారు. మీతో బాండింగ్ని వాళ్ళు మర్చిపోలేరు, చాలా డీప్ అయ్యారు. అది ఫిజికల్ అయినా ఎమోషనల్ అయినా లేదా ఒక పరిచయం అయినా డీప్గా మాట్లాడుకుంటున్నా ఇప్పటి వరకు ఫిజికల్ కనెక్షన్ లేకుండా ఉన్నా చాలామందికి ఫిజికల్ కనెక్షన్ ఉండే ఉంటుంది. చాలామందికి ఫిజికల్ కనెక్షన్ ఉంది, కూడా కొంతమందికి ఉండదు, కానీ కొంతమందికి ఫిజికల్ కనెక్షన్ కూడా ఉంది. ఎమోషనల్ బాండింగ్ కూడా ఉంది. ఒకరికొకరు support, wife and husband third party సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు, మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నవారు, లవర్స్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్. ఈ పర్సన్ మిస్ అవుతున్నారు మిమ్మల్ని. అంటే వాళ్ళకి మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అలాగే కెరీర్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొంతమందికి కెరీర్లో ఎదగాలి అంటే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళకి ఏంటంటే ఈ పర్సన్కి మనీ, కెరీర్, ఫ్యామిలీ కూడా అడ్డుగా ఉండొచ్చు. కమిట్మెంట్ ఇవ్వడానికి వీళ్ళు ఫైనాన్షియల్గా రెడీ లేరు, కెరీర్లో రెడీగా లేరు, మీ పేరెంట్స్ ఒప్పుకోకపోవడము, వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోకపోవడము అలాంటివి జరగవచ్చు. కమిట్మెంట్ ఇవ్వడానికి ప్రాబ్లమ్స్ అయితే మనీ, కెరీర్, ఇంకోటి ఏంటంటే ఫ్యామిలీ అనమాట, మీది కానీ వాళ్ళది కానీ. సో అందుకే ఈ పర్సన్ డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. ఈ ప ఈ పర్సన్ అంటే మ్యారీడ్ వాళ్ళైనా ఇంకా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న ఈ పర్సన్కి కొంతమందికి ఫైనాన్షియల్ ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నారండి, రావాలని ఉంది కానీ కొన్ని సిచ్యువేషన్స్ కారణంగా ఈ పర్సన్ రాలేకపోతున్నారు. ఈ పర్సన్ రావచ్చు, కానీ ఈ పర్సన్ ఇంకా మీ మధ్య ఏదైనా గొడవలు జరిగినా, మీరు వాళ్ళని ఏదైనా బాధ పెట్టినా, లేదా వాళ్ళే ఏదైనా సిచ్యువేషన్స్ వల్ల, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళే రాకుండా ఉండొచ్చు, లేదా కొన్ని సిచ్యువేషన్లో మీరు వాళ్ళని హర్ట్ చేస్తే ఆ హర్ట్ అలాగే ఉండి ఉండిపోయింది లోపల. సో దానివల్ల ఈ పర్సన్ రాకుండా ఉండొచ్చు. కానీ ఈ పర్సన్ రాగలరు, కానీ బాధపడతా కూర్చుంటున్నారు. మీరు వాళ్ళ లైఫ్లో ఉంటే ఈ రిలేషన్ ముందుకెళ్తే హ్యాపీగా ఉంది, హ్యాపీగా ఉంటుంది అని కూడా వాళ్ళకి అనిపిస్తూ ఉంది. ఏసాస్ వాడికి క్లారిఫై. వాళ్ళకి ఆల్రెడీ ఒక క్లారిటీ అనేది ఉంది. ఒకవేళ క్లారిటీ ఇంతకు ముందు లేకపోతే ఆ క్లారిటీ ఇప్పుడు వచ్చైనా ఉండాలి. అట్లీస్ట్ ఇప్పుడు వాళ్ళకి ఆ క్లారిటీ అయినా వచ్చి ఉండాలండి. క్లారిటీ అయితే ఉంది. ఏం క్లారిటీ అంటే వాళ్ళ వాళ్ళ లైఫ్లో వాళ్ళకి నచ్చిన వ్యక్తి మీరు, వాళ్ళ వాళ్ళు మీకు చాలా డీప్గా కనెక్ట్ అయ్యారు, అది మాత్రం అర్థమవుతుంది. వాళ్ళకి బాగా డీప్గా కనెక్ట్ అయిన వ్యక్తి మీరు, బాగా నచ్చి బాగా కనెక్ట్ అయిన వ్యక్తి మీరు. వాళ్ళ వాళ్ళ లైఫ్లో ఆ క్లారిటీ అనేది వాళ్ళకి వచ్చిందనమాట. వాళ్ళ మైండ్లో బాగా తెలుసు మీరు వాళ్ళకి కరెక్ట్ అయిన పర్సన్, వాళ్ళకి బాగా కనెక్ట్ అయిన పర్సన్, కరెక్ట్ అయిన పర్సన్ అంటే కనెక్ట్ కరెక్ట్ అంటే కరెక్ట్గా మీరు వాళ్ళకి సెట్ అవుతారు అని. అలాగే వాళ్ళ హార్ట్కి మనసుకి కూడా మీరు బాగా కనెక్ట్ అయ్యారు. ఈ పర్సన్కి యాక్షన్ తీసుకోవాలనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు, వెంటనే యాక్షన్ తీసుకోవాలనిపిస్తుంది, కానీ చాలా వరకు కంట్రోల్ చేసుకుంటూ ఉంటారనమాట. అంటే రావాలి అని అనిపిస్తుంది ఒక్కోసారి ఈ పర్సన్కి ఫాస్ట్గా మీ దగ్గరికి వచ్చేయాలి, యాక్షన్ తీసుకోవాలి అనిపిస్తుంది, బ్యాలెన్స్ చేసుకోవాలనిపిస్తుంది. ఒక్కోసారి సడన్గా అనిపిస్తుంది అనమాట. అనిపించినప్పుడు ఈ పర్సన్ మీకు కాల్ చేసే అవకాశాలు, అన్బ్లాక్ చేసే ఛాన్సులు, మెసేజ్ చేసే ఛాన్సులు కూడా ఉండొచ్చు. ఒక్కోసారి సడన్గా చేసేస్తారు. అంటే ఎంత సైలెంట్గా ఉంటారో ఒక్కోసారి సడన్గా వాళ్ళే చేసేస్తారు, అలా కూడా జరుగుతుంటుంది. కొంతమందికి సడన్గా చేయాలని అనిపించినా కంట్రోల్ చేసుకునే మనస్తత్వం ఉంది, బట్ ఎంతవరకు కంట్రోల్ చేసుకోగలరు? కానీ ఏదో రోజు బ్యాలెన్స్ అయితే చేసుకోవాలి అని అనుకుంటున్నారు. మరీ ఎప్పుడు కంట్రోల్లోనే ఉండిపోరు, కానీ వాళ్ళకి ఫాస్ట్గా యాక్షన్ తీసుకోవాలనిపించినప్పుడు కొంచెం కామ్ డౌన్ అవుతున్నారు. ఇది రైట్ టైం కాదు, తీసుకుందాం, కొంచెం బ్యాలెన్స్ చేసుకోవడానికి కొంచెం టైం కావాలి అనుకుంటున్నారు. వాళ్ళకి యాక్షన్ తీసుకోవాలని ఉంది, బట్ సైలెంట్గా ఉంటున్నారు. అంటే యాక్షన్ తీసుకోవాలి, మళ్ళీ కనెక్ట్ అవ్వాలని ఉందండి. ఇప్పుడు ఎవరు సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్లో ఉన్నా, మాట్లాడుకోకపోయినా, మీ పర్సన్ మీరు దూరం దూరంగా ఉన్నా కానీ స్టిల్ ఈ పర్సన్కి హార్ట్కి మీరు కనెక్ట్ అయ్యి ఉన్నారు. ఈ పర్సన్ మళ్ళీ కాంటాక్ట్లోకి రావడం, యాక్షన్ తీసుకోవాలనిపించడం జరుగుతుంది. ఈ పర్సన్కి చాలా టైమ్స్ అనిపించింది యాక్షన్ తీసుకుందాము అని. ఇక్కడ మ్యారీడ్, ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్ ఉన్నాయి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. మీ పర్సన్ మీతో ఉండగానే అదర్ రిలేషన్ కూడా మెయింటైన్ చేయడం, అది మీకు నచ్చకపోవడం, మీరు చెప్పినా వినకుండా మిమ్మల్ని వాళ్ళతో ఇద్దరితో ఉంటాననడం, ఇలాంటివి కూడా జరిగి ఉండొచ్చు. అన్మ్యారీడ్ వాళ్ళకేమో మీ పర్సన్ మీ కమిట్మెంట్ ఇవ్వకుండా వాళ్ళకి వేరే మా పేరెంట్స్ మా పేరెంట్స్ చేసుకోమన్న వాళ్ళని నేను చేసుకుంటాను అనడం, నీతో కూడా మాట్లాడతాను అనడం, ఇలాంటివి జరి ఇలాంటివి కూడా కొంతమంది ఉన్నారు. అంటే అటు బాధ్యతలు, పేరెంట్స్, థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో అటు వాళ్ళని వదులుకుని ఇటు మిమ్మల్ని వదులుకుని చెప్పే ఛాన్సెస్లు ఉన్నాయి. అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా సో మీ పర్సన్ ఏంటంటే బ్యాలెన్స్ చేసుకుందాం, ఎవరిని వదిలిపెట్టకుండా బ్యాలెన్స్ చేసుకుందాం అని అనుకుంటున్నారు అనమాట. థర్డ్ పార్టీ కానీ అటు వాళ్ళ ఫ్యామిలీ కానీ మీరు కానీ బ్యాలెన్స్ చేసుకుందాం అని అనుకుంటున్నారు వీళ్ళైతే. అంటే ఎనీ రిలేషన్ అయినా, అంటే అందరికీ అదర్ పర్సన్ ఉన్నారని కాదు, అది ఫ్యామిలీ అయి ఉండొచ్చు, సిచ్యువేషన్ అయి ఉండొచ్చు. మీ పర్సన్ ఏంటంటే కొంతవరకు మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకుందాం, మీతో కూడా ఉందాము అంటే వాళ్ళ సిచ్యు వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా మీతో కూడా కలిసి ఉందాం, మేము మీ మీతో కూడా కంటిన్యూ చేద్దాం, మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం అయితే ఈ పర్సన్కి లేనే లేదు. ఈ పర్సన్కి ఇంకా ఎమోషన్లు ఉన్నాయి, ఆ ఎమోషన్ని బయట పెట్టట్లేదు ప్రస్తుతానికి, అలా మనసులో ఉన్నారనమాట. ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇంకా ఎమోషన్స్ ఉన్నాయి, ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళకి మీరు వాళ్ళ లైఫ్లో ఉంచుకోవాలి, వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి అని అయితే ఉంది వాళ్ళకి. ప్రస్తుతానికి వాళ్ళు ఆలోచనలో ఉన్నా అలా సైలెంట్గా ఉన్నా కానీ ఈ పర్సన్కి ఇంకా ఎమోషనల్ అటాచ్మెంట్ కనెక్షన్ ఉంది. వాళ్ళకి అనిపించినప్పుడు సడన్గా యాక్షన్ తీసుకుంటారు. కొంతమంది మీరు వాళ్ళని తిడుతూ ఉంటే, వాళ్ళు చేసే తప్పులకి మీరు వాళ్ళని తిడుతూ ఉంటే వాళ్ళకి మళ్ళీ రావాలంటే మీరు ఎక్కడ తిడతారో, మీరు ఎక్కడ క్వశ్చన్ చేస్తారో అన్న భయంతో రాకుండా ఉండొచ్చు. కొంతమందికి మాత్రం ఈ పర్సన్ ఏంటి అంటే వా మీరే వాళ్ళే అరుస్తూ ఉండుండొచ్చు. అంటే మీరు వచ్చినప్పుడల్లా వాళ్ళే కఠినంగా మాట్లాడే ఛాన్సెస్లు ఉన్నాయి, గట్టిగా అంటే కట్ చేసుకునేలాగా మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి కోపం ఇంతకుముందు పాస్ట్లో జరిగినవి ఎత్తుతూ ఉంటారు. అంటే మీరు ఎప్పుడు వెళ్ళినా కూడా వాళ్ళు ఆ పాస్ట్లో గొడవలు ఎత్తి మరీ మాట్లాడి మళ్ళీ వాటి గురించి మీతో కోపడుతూ ఉంటారనమాట. సో కోపడ్డ వాళ్ళకి క్లారిటీ కావాలి. ఇక్కడ మీరు చేసిన తప్పుని వాళ్ళు మర్చిపోలేక వెళ్ళినప్పుడల్లా అలా వాళ్ళు మీతో అలా మాట్లాడే ఛాన్సెస్ ఉండొచ్చు. కొంచెం హార్ష్గా బిహేవ్ చేసే ఛాన్సెస్, చాలా లాజికల్గా కూడా మాట్లాడుతూ ఉంటారు, ప్రాక్టికల్గా మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు కుదరదు తర్వాత మాట్లాడదాం, కుదిరినప్పుడు అంటే లాజికల్ అనమాట, ప్రాక్టికల్గా మాట్లాడతారు. ఇప్పుడు సిచ్యువేషన్ ఏం జరుగుతుందో అలా బిహేవ్ చేద్దాం, ఎమోషనల్గా కాదు అని లాజికల్గా మాట్లాడే తత్వం ఉంటుంది. కొంతమంది మీరు తప్పు చేస్తే నువ్వు నాకు వద్దు, నువ్వు ఇలా చేసావని మీ పర్సన్ కూడా మీకు చెప్పే ఛాన్సెస్ ఉంటుంది. కొంతమందికి మీరు వాళ్ళతో అలా మాట్లాడే ఛాన్స్, కొంతమందికి మీ పర్సన్స్ అలా మాట్లాడే ఛాన్సెస్ ఉండొచ్చు. కొంచెం లాజికల్గా మాట్లాడతారండి, ప్రాక్టికల్గా మాట్లాడతారు. కొంతమంది మరీ ఎమోషనల్గా కాదు, కొంచెం ప్రాక్టికల్గా మాట కొన్నిసార్లు ప్రాక్టికల్గా మాట్లాడతారు. స్టిల్ ఈ పర్సన్ మీతో బాగా కనెక్ట్ అయిపోయి ఉన్నారు. సిచ్యువేషన్స్ వల్ల కొంచెం ఆ పర్సన్ లాజికల్ ఉన్నా, సైలెంట్ ఉన్న సిచ్యువేషన్స్ వల్ల కొంచెం చాలా వరకు కంట్రోల్ చేసుకుంటున్నారు. వాళ్ళకి ఇక్కడ మీ మీద అటాచ్మెంట్ కానీ, ఫీలింగ్స్ కానీ, మీతో కనెక్ట్ అవ్వాలనే కోరిక కానీ ఈ పర్సన్కి చాలా స్ట్రాంగ్గా ఉంది. కానీ ఈ పర్సన్ ఏంటి అంటే చాలా వరకు కంట్రోల్ చేసుకుంటున్నారు. చాలా వరకు ఏంటి అంటే ఈ పర్సను కంట్రోల్ కంట్రోల్లోనే ఉన్నారు, కానీ కలవాలని ఉంది చాలా వరకు. అంటే రైట్ టైం కాదు, రైట్ సిచ్యువేషన్ కాదు, ఈ సిచ్యువేషన్లో నేను వెళ్తే నన్ను అర్థం చేసుకోకుండా ఇంకా గొడవలు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, ఇప్పుడు ఈ సిచ్యువేషన్ నేను హ్యాండిల్ చేయలేను, ఒకవేళ ఇంట్లో రిలేషన్ తెలిసి గొడవలైనా వస్తే మీరేమంటారో నన్ను భయం అయినా, లేదా వాళ్ళే మీరే తప్పు చేస్తే మళ్ళీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలంటే కొద్దిగా టైం తీసుకొని ఉండొచ్చు. కానీ ఈ పర్సన్కి అంత ఈజీగా రిలేషన్ని వదిలిపెట్టాలని లేదు. ఎటు చూసుకున్నా కూడా కొంత టైం ఇస్తే వీళ్ళు సెటిల్ అయిపోతారు. ప్రస్తుతానికైతే వాళ్ళు కంట్రోల్ చేసుకుంటారు, మీ దగ్గరికి రాకుండా ఉండడానికైనా లేదా కొంచెం యాక్షన్ తీసుకోవడానికి కొంచెం కంట్రోల్ కనిపిస్తుంది ఇక్కడ. ఎంతవరకు కంట్రోల్ చేసుకున్నా ఆల్మోస్ట్ వీళ్ళు మళ్ళీ మీకు కనెక్ట్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని వాళ్ళకి పక్కా క్లారిటీగా వాళ్ళ మైండ్లో మీ ప్లేస్ ఉంది రిజిస్టర్ అయ్యి, అంటే వాళ్ళకి పక్కాగా మీరు కావాలి, వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి అని అయితే వాళ్ళకి ఉంది మైండ్లో. కాబట్టి అంత ఈజీగా ఈ పర్సన్ గివప్ చేయరు, రిలేషన్ని కూడా వద్దు అనుకునే ఇది ఉండదు. కన్ఫామ్గా వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలని అయితే అనుకుంటారు. కాకపోతే ఇప్పుడు ఇప్పుడిప్పుడు యాక్షన్ తీసుకోవడానికి, ఇప్పుడిప్పుడు మిమ్మల్ని కన్ఫర్మ్ చేయడానికి, ఇప్పుడిప్పుడు మిమ్మల్ని మీతో కన్విన్స్ అవ్వడానికి వాళ్ళకి టైం పట్టొచ్చు. సిచ్యువేషన్స్ కావచ్చు, ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇప్పుడు హీ మీరన్న మాటలకి ఏదైనా హర్ట్ ఇంకా హర్టింగ్ పోకపోవచ్చు, లేదా గొడవల వల్ల ఇంకా కొంచెం ఆలోచనలో ఉండుండొచ్చు, మీరేమని అంటారన్న భయం అయి ఉండొచ్చు, సంథింగ్ ఏదైనా అయి ఉండొచ్చు, సిచ్యువేషన్స్ అయి ఉండొచ్చు. అందుకే ఈ పర్సన్ టైం తీసుకుంటారు కానీ మిమ్మల్ని వదలరు. ఎందుకంటే ఇక్కడ మీ నుంచి ప్రాబ్లమ్స్ వచ్చి పడ్డా, లేదా మీ ద్వారా ప్రాబ్లమ్స్ వచ్చినా, లేదా మీ ఇద్దరి మధ్య కొన్ని సిచ్యువేషన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా ఈ పర్సన్ ఏంటంటే స్టిల్ ఇంకా మీతో ఉండాలి అనుకుంటున్నారు. కానీ ప్రస్తుతానికి ఎలా ఉంటారు అంటే సైలెంట్గా ఉండడము, లేదా తక్కువ మాట్లాడటము లాంటివి ఉంటారు. ఎందుకంటే ఆల్రెడీ సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి అలా ఉంటారు. కానీ నిదానంగా ఈ పర్సన్ నార్మల్ అవుతారు. ఈ పర్సన్ కొంచెం టైం ఇస్తే ఈ పర్సన్ నిదానంగా నార్మల్ అవుతారు. ప్రస్తుతానికి మీ మధ్య పాస్ట్లో ఏమైనా జరుగుంటే మళ్ళీ మీతో క్లోజ్గా ఉంటే ఏదైనా ప్రాబ్లం వస్తున్న భయంలో ఈ పర్సన్ కొంచెం సగం ఉండి సగం ఉండనట్టుగా ఉంటారన్నమాట మీ రిలేషన్లో. అలా ఉంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఈ పర్సన్ ఇంకా హీల్ అవ్వలేదు సరిగ్గా, ఏదో భయపడుతూ ఉంటున్నారు రిలేషన్లో. కానీ మిమ్మల్ని వదులుకోలేక, అటు కంప్లీట్గా మిమ్మల్ని వదిలేయలేక, ఇటు సిచ్యువేషన్స్ హ్యాండిల్ చేయలేక ఇంకా తక్కువ మాట్లాడటం, తక్కువగా ఉండటం, లేదా కొంచెం సైలెంట్లో ఉండడం, మళ్ళీ వెళ్దాంలే అని ఉండడం, కొంచెం లేట్ చేయడం మీ దగ్గరికి రావడానికి, ఇలా చేస్తూ ఉంటారు. ఎందుకు వీళ్ళు సిచ్యువేషన్స్కి భయపడుతున్నారు. కానీ సిచ్యువేషన్స్ వల్ల అలా బిహేవ్ చేస్తున్నారు. కానీ కొంచెం నిదానంగా వాళ్ళు ఇప్పటి వరకు కంట్రోల్ చేసుకుంటున్నారు కదా, ఇంకా కంట్రోల్ చేసుకుంటూ కంట్రోల్ చేసుకుంటూ వాళ్ళు ఏం ఉండలేరు. ఏదో ఒక టైంలో వాళ్ళ కంట్రోల్ కొంచెమైనా తప్పుతుందన్నమాట. ఇంకా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఇంకా రిలేషన్లోకి వెళ్ళాలి, ఇంక ఇలాగే ఉంటే ఇంక ఇలాగే రిలేషన్ ఉండిపోద్ది. సిచ్యువేషన్స్ వల్ల, కొంచెం భయం వల్ల, హీల్ అవ్వాలి కాబట్టి కొంచెం టైం తీసుకుంటున్నారు. కానీ అదర్వైజ్ మీతో మళ్ళీ ఇంతకు ముందులాగా ఉండే ఇంటెన్షన్స్ ఉన్నాయి. కొంచెం టైం తీసుకుంటే వాళ్ళు నార్మల్గా సెట్ అయిపోతారు. వాళ్ళకి ఎందుకంటే మిమ్మల్ని వదులుకోవాలనే ఉద్దేశం లేదు. కొంచెం వాళ్ళలో భయం పోవడం, మళ్ళీ నార్మల్ అవ్వడానికి, బ్యాలెన్స్ అవ్వడానికి కొంచెం టైం ఇస్తే వీళ్ళు మళ్ళీ ఎప్పటిలాగే మీతో స్టార్ కార్డ్ ఎప్పటిలాగే మీతో ఉండాలని చూస్తున్నారనమాట. కన్ఫామ్లీ వీళ్ళు ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి మీ మీద ఫిజికల్ అటాచ్మెంట్ కానీ ఇష్టం కానీ చాలా జెన్యున్గా ఉంది, ఇష్టం కూడా జెన్యున్గా ఉంది. సో మీతో ఇంతకు ముందులాగా ఉండాలని వాళ్ళు చూస్తున్నారు. కన్ఫామ్లీ ఈ పర్సన్ డెఫినెట్లీ ఇంతకు ముందులాగా ఉంటారు, జస్ట్ కొంచెం టైం ఇస్తే చాలు. అండ్ ఇది డిసెంబర్ ఎండింగ్ డిసెంబర్ ఎండింగ్ అయిపోతుంది కదా, అండ్ జనవరి ఫిబ్రవరిలో అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? సో ఈ పర్సన్ అయితే మొత్తానికి వదిలే ఛాన్సెస్ ఉండదు. ఇప్పుడు ఎలా బిహేవ్ చేసినా ఫ్యూచర్లో చేంజెస్ అయితే వస్తాయి. The star card hope ఉంది. ఈ పర్సన్ మళ్ళీ మీతో అటాచ్మెంట్ వదిలి ఉండలేరు అనమాట. ఈ పర్సన్ మళ్ళీ మీతో ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ ఎమోషనల్గా కానీ మళ్ళీ ఇంతకు ముందులాగా ఈ రిలేషన్లో ఉండటానికి వీళ్ళు ఖచ్చితంగా ఉంటారు. థింకింగ్ కూడా ఉంది వీళ్ళకి. కొంచెం టైం ఇస్తే వీళ్ళు నార్మల్ అవుతారు. ఓకేనా? సో ఈ రిలేషన్ అయితే వీళ్ళు వదులుకోరు, అది మీకు కన్ఫర్మేషన్. మీ ఎనర్జీస్ యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. ఈ రిలేషన్లో మీరు బాగా ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యారు. ఎదురు చూస్తున్నారండి, ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా కనెక్ట్ అవుదామా, ఎప్పుడెప్పుడు కలుద్దామా, ఎప్పుడెప్పుడు ఈ పర్సన్తో హ్యాపీగా ఉందామా అనేది మీరు చూస్తున్నారనమాట. అంటే మీరు వెయిట్ కూడా చేస్తున్నారు. కొంతమంది మీరే దూరం పెడితే సరైన సమయంలో యాక్షన్ తీసుకుందాం, లేదా వాళ్ళు వచ్చినప్పుడు యాక్షన్ తీసుకుందాం. మీరు వెయిటింగ్లో ఉన్నారు ఇక్కడ, వాళ్ళు రావడం కోసమైనా లేదా మళ్ళీ కాస్త ఆగి మీరే యాక్షన్ తీసుకోవడానికైనా మీరు కొంచెం వెయిటింగ్లో ఉండి చూస్తున్నారనమాట. మీరు బ్యాలెన్స్ చేసుకోవడానికి చూస్తున్నారు, రైట్ టైం ఎప్పుడు వస్తుందా అని. ప్రస్తుతానికి మీరు కూడా మీ ఎమోషన్స్ని ఏంటి అంటే కంట్రోల్ చేసుకుంటున్నారు చాలా వరకు. ఇక్కడ వాళ్ళకి ఎంత అటాచ్మెంట్ ఉందో మీకు అంత అటాచ్మెంట్ ఉంది. వాళ్ళు ఎంత ఒక్కోసారి పొగరుగా బిహేవ్ చేసి సైలెంట్గా ఉంటున్నారో ఒక్కోసారి మీరు కూడా అలాగే ఉంటారు. ఎందుకు అంటే మీలో కూడా ఆ నేచర్ కనిపిస్తుంది. అంటే మీరు కూడా ఎమోషన్స్ చాలా వరకు మీకు ఉన్నా కానీ ఈ రిలేషన్ని కావాలి అని అనుకున్నా కానీ ఒక్కోసారి మీరు కూడా మీరు కూడా తలుచుకుంటే అంత సైలెంట్గా మీరు కూడా ఉండగలరు. ఆ సైలెన్స్ ఏందో మీరు కూడా చూపించగలరు అనమాట. ఇంకా అస్తమానమని నేనే మాట్లాడాలా, నే నేనే చేయాలా, ఇంకా నాకు ఓపిక లేదని చెప్పి మీరు కూడా సైలెంట్ అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు. సో సైలెంట్ అయ్యి ఒక్కోసారి మీరు కూడా ఏంటంటే ధీమాగా ఉండడం స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా వస్తే వాళ్ళే వస్తారు అనే టైప్లో అనమాట. అంటే వాళ్ళు ప్రతిసారి మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకోవడం, మెసేజ్లు పెడితే సరిగా రిప్లై ఇవ్వకపోవడం, చూసి రిప్లై ఇవ్వకపోవడం, యాటిట్యూడ్ చూపించడం, కోల్డ్ బిహేవియర్ చేయడం, ఒకసారి బాగుండడం, ఒకసారి బాగోకపోవడం, ఇలాంటివి చేస్తూ ఉంటారన్నమాట. అవే మీకు నచ్చట్లేదు. మీరు ఏంటంటే ఒక్కోసారి మీరు కూడా ఇంకా అలాగే సైలెంట్గా ఉంటారనమాట. మీరు కూడా మళ్ళీ మీకు అనిపించినప్పుడు మాట్లాడటమో లేదా మళ్ళీ వాళ్ళే మెసేజ్ చేసినప్పుడు మళ్ళీ కరిగిపోవడమో చేస్తూ ఉంటారనమాట. ఒక్కోసారి మీరు కూడా సైలెంట్ అయిపోతారు. మళ్ళీ వాళ్ళు మాట్లాడగానే మళ్ళీ ప్రేమ ఉంటుంది కాబట్టి దూరంగా ఉండలేక మళ్ళీ మాట్లాడతారు. ఒక్కోసారి మీరే కొంత టైం సైలెంట్గా ఉండి ఇక వాళ్ళు చేయట్లేదు అనేసరికి మళ్ళీ మీరే చేసే ఛాన్సెస్లు ఉన్నాయి అన్నమాట. ఇక్కడ మీరు ఈ రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారండి. ఎందుకంటే ఈ రిలేషన్ వదులుకోవాలని మీకు లేదు, మీకు బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడ మీరు చాలా పెయిన్ అనుభవిస్తున్నారు రిలేషన్లో. మీ పర్సన్ కంటే కూడా ఇక్కడ మీరే ఎక్కువ అనుభవిస్తున్నారు అనమాట. ఈ రిలేషన్లో మంచేది చెడేదని ఆలోచిస్తున్నారు. కొంతమందికి ఈ ఈ రిలేషన్లో వైఫ్ అండ్ హస్బెండ్ అయితే డైవర్స్ కేసులు, కోర్టు కేసులు, పోలీస్ గొడవలు కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ చాలామంది కొంతమంది లీగల్ కేసులు, మనీ పరంగా, రిలేషన్షిప్ పరంగా పోలీసులు, కోర్టు కేసులు గొడవలు అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సడన్గా ఎనీ రిలేషన్లో సడన్గా బ్రేక్ డౌన్ అయిందండి, సడన్గా బ్రేకప్ లాంటిది అవ్వడం, సడన్గా మీ విషయంలో ఏదో సంథింగ్ గొడవలు అవ్వడం, సంథింగ్ గొడవలు అనమాట. అంటే మూడో వ్యక్తుల మూడో విషయాల గురించో, లేదా సడన్గా మీ ఇద్దరి మధ్య గొడవలు జరగడం, దానివల్ల మీరు కోపడి మీరే బ్యాక్ స్టెప్ వేయడమో, లేదా వాళ్ళు వద్దంటే మీరు బ్యాక్ స్టెప్ వేయడమో, లేదా వాళ్ళే వెళ్ళిపోవడం వల్ల మీరు సైలెంట్ అయిపోవడమో జరిగింది. ఇక్కడ మీకు మీరు వద్దనుకొని బ్యాక్ స్టెప్ వేసే ఛాన్స్ కూడా కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ బిహేవియర్కి వాళ్ళ గురించి కొన్ని తెలిసి సడన్గా గొడవలు అయ్యి కొన్ని కారణాల వల్ల మీరు కూడా వద్దనుకొని బ్యాక్ స్టెప్ వేస్తున్నారండి. వాళ్ళు వద్దనుకున్నారు కాబట్టి ఇంకా వాళ్ళు వద్దనుకున్నప్పుడు నేనేం చేస్తానని చెప్పి, అంటే ఇక్కడ డైవర్స్ వాళ్ళు ఫోర్స్ చేస్తున్నారు, వాళ్ళ ఫోర్స్ మీద మీరు డైవర్స్ ఇస్తున్నారు, కానీ మనసు బాధగానే ఉంది మీకు. ఎందుకు వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి ఇవ్వాల్సి వస్తుంది మ్యారీడ్ వాళ్ళకైతే. సో కొంతమందికి ఏంటంటే ఈ రిలేషన్ను మీ మీకు వెళ్ళాలని లేదు, వదలాలని లేదు, బట్ వాళ్ళు అలా చేస్తున్నారు కాబట్టి మీరు కూడా ఏంటంటే సరేలే వాళ్ళు రిప్లై ఇవ్వరు, సరిగా మాట్లాడరు, వాళ్ళని ఇబ్బంది పెట్టడం మనకెందుకు, మరి నేనెందుకు అంతలా దిగజారాలి, నేనెందుకు అంత తక్కువ అయిపోవాలి అని చెప్పి మీరు కూడా కొంతమంది బ్యాక్ స్టెప్ వేసుకునే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అంటే బ్యాక్ స్టెప్ వేసి మీరు కూడా సైలెంట్ అవ్వడం, ఇష్టం ఉన్నా కానీ రిలేషన్ నుంచి కొంతవరకు మీరు కూడా సైలెంట్గా వాళ్ళని ఫోర్స్ చేయకుండా, అంటే మీకు మాట్లాడాలని ఉంటుంది, కలవాలని ఉంటుంది, మీ ప్రేమని మీకు ఎక్స్ప్రెస్ చేయాలనిపిస్తుంది, కానీ మీరు ఏం చేస్తారు, సైలెంట్గా మీరు కూడా బాధ అనిపించినా కొంచెం నెమ్మదిగా దూరంగా దూరంగా ఉండడం, ఎలోన్గా ఉండడం, ఇంక రిలేషన్ నుంచి కొంత గ్యాప్ తీసుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. కొన్నాళ్ళు ఆగిన తర్వాత వాళ్ళు మెసేజ్ చేస్తే మళ్ళీ మీరు హ్యాపీగా రీప్లై ఇవ్వడం, మళ్ళీ హ్యాపీగా కనెక్ట్ అవ్వడం, వద్దని లేక మళ్ళీ దగ్గర అవ్వడం. అలాగే కొంత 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 టైం మీరు తీసుకొని సడన్గా వాళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ కనెక్ట్ అవ్వడం, లేదా కొంత టైం తీసుకున్నాక మీరే మళ్ళీ కనెక్ట్ అవ్వడం, నార్మల్ అవ్వడం లాంటివి చేస్తుంటారనమాట. అంటే టోటల్లీ చెప్పాలంటే ఈ పర్సన్కి మీరు అసలు పర్మనెంట్గా దూరం కాలేకపోతున్నారు. ఏదో రకంగా ఈ పర్సన్కి మళ్ళీ కనెక్ట్ అవుతున్నారనమాట. అంటే వాళ్ళు ఏదో వద్దంటున్నారు కాబట్టి వాళ్ళలో ఏదో నచ్చక మీరు దూరంగా ఉంటున్నారు, కానీ పర్మనెంట్లీ ఈ పర్సన్ని దూరం చేసుకునే ఇది లేదు. ఈ పర్సన్ మీకు దూరంగా ఉన్నా మీరు బాధపడుతూ ఉంటున్నారనమాట. సైలెంట్లీ ఈ పర్సన్ గురించి బాగా ఆలోచిస్తున్నారు, ఈ పర్సన్ని వదులుకోవాలని లేదు, డీప్ ఫీలింగ్స్ ఉన్నాయి ఈ పర్సన్ మీద మీకు.
వదులుకోవడం అస్సలు ఇష్టం లేదండి ఈ పర్సన్ని మీకు. మీ ఫీలింగ్స్ అన్నీ కొన్నిసార్లు ఈ పర్సన్కి చెప్పకుండానే ఉంటున్నారనమాట. చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోరు అని అనుకుంటున్నారో ఏమో, సైలెంట్గా ఉంటున్నారు. చాలా పొసెసివ్నెస్ ఉంది. మీ పర్సన్ ఎవరితో ఉన్నా మీకు నచ్చదు. పొసెసివ్నెస్ చాలా స్ట్రాంగ్గా ఉంది. కొన్నిసార్లు ఆగి మళ్ళీ మీరే యాక్షన్ తీసుకుంటారు, లేదా వాళ్ళ యాక్షన్ తీసుకుంటే మళ్ళీ నార్మల్ అవుతారు. మీరు సైలెంట్గా ఉంటున్నారు. మీరు కూడా సైలెంట్గా ఉన్నా మీ సైలెంట్ వెనుక చాలా ఒక డీప్ ఫీలింగ్స్, ఒక ఆవేదన, ఒక బాధ ఉంది. మీరేం చేస్తున్నారంటే మీ పర్సను మీకు ఇగ్నోర్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసినప్పుడు, అవాయిడ్ చేసినప్పుడు, మిమ్మల్ని వద్దనుకుని మిమ్మల్ని బాధ పెట్టినప్పుడు మీరు ఏం చేస్తారంటే సైలెంట్గా ఉండిపోతారు. కానీ మీ సైలెంట్ వెనుక చాలా బాధ ఉంటుంది. కానీ అదేవిధి కూడా మీ పర్సన్కి కానీ ఎవరికి కానీ పెద్దగా షేర్ చేసుకోరు. అది మనసులోనే పెట్టుకొని బాధపడుతూ ఉంటారు. ఈ పర్సన్తో షేర్ చేసుకోవాలనిపించినా అర్థం చేసుకోరేమో, ఇప్పుడు చెప్పడం కూడా కరెక్ట్ కాదేమో అని కొన్ని మాట్లాడతారు, కొన్ని మనసులోనే పెట్టుకుంటారు. లోపల బాగా బాధను మోస్తున్నారు. మీరు సైలెంట్గా ఉంటారు. సైలెంట్గా ఉన్న మీకు చాలా పెయిన్ ఉంది, బాధ ఉంది ఈ రిలేషన్లో. సో అగైన్ కన్ఫర్మేషన్, యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. చూడండి, బాధపడుతూ కూడా వెనక్కి వెళ్ళిపోతున్నారు. సేమ్ కార్డ్స్ వచ్చాయి చూసారా, సేమ్ కార్డ్స్. వెళ్ళిపోతారు, మళ్ళీ యాక్షన్ తీసుకుంటారు. లేదా మీరు వెళ్ళిపోగానే మళ్ళీ మీ పర్సన్ మళ్ళీ నేనున్నానని మళ్ళీ వస్తారు. మీ రిలేషన్ నుంచి వెళ్ళిపోతారు అనుకోండి, మిమ్మల్ని బాధ పెడతారు, మీరు ఉన్నప్పుడు పట్టించుకోరు. మళ్ళీ ఇంకా మీరు ఇంకా ఈ పర్సన్ ఇంతేలే, ఇంకా ఈ పర్సన్ నన్ను పట్టించుకోరు, ఈ పర్సన్తో ఉన్న వేస్ట్ అని మీరు వెళ్ళిపోతారు. మళ్ళీ వస్తారు, నేనున్న నేను ఒకరిని ఉన్నానని చెప్పి నేను నేను నేనున్నానని చెప్పి మళ్ళీ వచ్చేస్తారు. మళ్ళీ మళ్ళీ మీరు యాక్సెప్ట్ చేస్తారు. Wheel of fortune. So మీకు ఇచ్చే ఇక్కడ ఏంటి అంటే మీకు యూనివర్స్ మీ రిలేషన్ని మళ్ళీ స్టార్ట్ చేయించాలనుకుంటుంది మీతో. అర్థమైందా? ఇప్పుడు ఎవరైతే దూరంగా ఉన్నారో ఒకరికొకరు ఇంకా మర్చిపోలేదంట. ఎవరైనా దూరంగా ఉంటే రిలేషన్లో ఒకరినొకరు ఇంకా మర్చిపోలేదంట. ఒకరి మనసులో ఒకరి స్థానాన్ని ఇంకా అలాగే పెట్టుకొని వదిలిపెట్టకో వదిలిపెట్టకుండా ఉంటున్నారనమాట. మీ అటాచ్మెంటు ఒకరి అంటే మీరు మనుషులు దూరం అయిపోయారు, కానీ మనసులు మాత్రం ఒకరి దగ్గర ఒకరు ఇంకా అలాగే ఉన్నారు. ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తున్నారు. ఇంకా మీరు వాళ్ళు వాళ్ళు వేరే వాళ్ళతో కనెక్ట్ అయిపోలేదు, మీరు వేరే వాళ్ళతో కనెక్ట్ అవ్వలేకపోతున్నారు. ఎందుకు అంటే మనసు మీరే కావాలని వాళ్ళ మనసు, వాళ్ళు కావాలని మీ మనసు అంటుంది. అంటే మనసులో ఇంకా ఒకరికొకరు ముడిపడి ఉన్నారు కాబట్టి యూనివర్స్ మీకు ఇంకొక అవకాశాన్ని అయితే ఇవ్వాలనుకుంటుంది. డివైన్ టైమింగ్లో అవకాశం వస్తుంది. సో మీరేంటంటే కోపపడి ఆవేశంగా నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి మాట్లాడండి, క్లారిటీగా మాట్లాడండి. కొంచెం క్లారిటీతో కోపం తగ్గించుకొని మాట్లాడాల్సి ఉంటుంది. సో మళ్ళీ కలవబోతున్నారు యూనివర్స్. ఎస్, జడ్జిమెంట్ కార్డ్ నాకు అలా ఫుల్ క్లారిటీ వచ్చింది రిలేషన్లో. మీకు ఏంటంటే మీ రిలేషన్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ మళ్ళీ రాబోతా ఉంది. మీ పర్సన్ మీకు ఇంకా ఫేవర్గా స్టెప్ తీసుకోబోతున్నారు. ఇంతవరకు మీ పర్సన్ సైలెంట్గా ఉంటే కనుక, సో లేదు ఇప్పుడు యాక్షన్ తీసుకునే టైం అని మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతా ఉన్నారు. వచ్చినప్పుడు మాత్రం కోపంగా ఆవేశంగా మాట్లాడకుండా క్లారిటీగా మాట్లాడండి, నిదానంగా మాట్లాడండి. మీరు కన్విన్స్ చేయాలనుకుంటే కోపంతో కాకుండా వాళ్ళు ఒకవేళ వాళ్ళు కోపడుతున్నారు అనుకోండి, మీరు కూల్గా మాట్లాడండి. మీరే కన్ లేదు వాళ్ళే కోపడుతున్నారు అంటే మీరు కూల్గా కన్విన్స్ చేయడానికి ట్రై చేయండి, ఓకేనా? క్లారిటీ ఇవ్వడానికి ట్రై చేయండి, క్లారిటీగా మాట్లాడండి, హానెస్ట్గా మాట్లాడండి, ట్రూత్గా మాట్లాడండి, క్లియర్గా మాట్లాడండి, నిజాన్ని మాట్లాడండి, ఓకేనా? క్లారిటీగా మాట్లాడండి, కోపాలు వద్దు. ఏది మాట్లాడకుండా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడండి, అబద్ధాలు వద్దు, నిజాయితీగానే మాట్లాడండి. మీరు మళ్ళీ కలుసుకునే యూనివర్స్ ఏంటంటే ఇద్దరిని గమనించారు, ఇద్దరు దూరంగా ఉన్నప్పటికీ కూడా ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తున్నారు. కాబట్టి యూనివర్స్ మీకు మళ్ళీ ఒక అవకాశాన్ని అనేది కల్పించబోతున్నారు. మీ పర్సన్ని మళ్ళీ మీ లైఫ్లోకి తీసుకొస్తారు. సో మళ్ళీ మీరు కలవబోతున్నారు. ఇక రిలేషన్ ఎలా ముందుకెళ్ళాలి అనేది అది మీరు మాట్లాడుకునే కమ్యూనికేషన్ బట్టి ఉంటుందన్నమాట. యూనివర్స్ అయితే మిమ్మల్ని మళ్ళీ కలపాలనేది అనుకుంటున్నారు. ఇది టూ మంత్స్లో కలుస్తూ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి, జనవరి ఫిబ్రవరి లోపు. సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. మీ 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 రిలేషన్లో చేంజెస్ వచ్చే ముందు ఎక్కువగా triple two, triple three, triple four, triple five ఇలా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. త్రిబుల్ వన్ ఆల్సో. అలాగే డబల్ వన్ డబల్ వన్ అంటే మీ పర్సన్ కూడా మీ గురించి అదే టైంలో సేమ్ టైంలో ఆలోచిస్తున్నారని మీనింగ్. సో ఇలా ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా గుడ్ సైన్. మీ పర్సన్ మీకు డ్రీమ్స్లో కూడా వస్తూ ఉంటారు అండ్ బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, మన వీడియోస్ హెల్పింగ్గా ఉంటే వాళ్ళకి కూడా సో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అక్కడ బటన్ కనిపిస్తుంది కదా, సో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. అలాగే ఈ న్యూ ఇయర్లో మీ రిలేషన్ ఎలా ఉండబోతుంది, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మీ రిలేషన్ ఎలా ఉండబోతుంది అని తెలుసుకోవాలనుకుంటే సో పర్సన్ రీడింగ్ తీసుకోండి. ఈ కొత్త సంవత్సరంలో మీ రిలేషన్ ఎలా ఉండబోతుంది, కంటిన్యూ అవుతుందా లేదా, అసలు ఈ ఈ కొత్త సంవత్సరంలో మీ రిలేషన్ ఎలా ఉంటుంది అనేది రీడింగ్ తీసుకోవాలనుకుంటే సో కాంటాక్ట్ అవ్వచ్చు పర్సన్ రీడింగ్, ఓకేనా? సో వీడియోలో టైటిల్లో నెంబర్ ఉంది కాబట్టి సో కాంటాక్ట్ అవ్వండి, కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.